నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. లోక్సభ ఎన్నికల సందర్భంగా police commissioner doctor B Anuradha ఆదేశాల మేరకు గజ్వేల్ ఇన్స్పెక్టర్ సైదా మరియు ఎస్ఐలు, పోలీసు సిబ్బంది కేంద్ర బలగాలతో సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజగామ, జాలిగామ, బూరుగుపల్లి గ్రామాలలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ సిఐ సైదా మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల సందర్భంగా శాంతి భద్రతల పరిరక్షణ గురించి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుందన్నారు. లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు వజ్రాయుధం, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ దానిని వినియోగించుకోవాలని సూచించారు. ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు ద్వారా ప్రజా ప్రతినిధులను ఎన్నుకోవడంలో ఓటు యొక్క ప్రాధాన్యత చాలా గొప్పదని, ఓటు హక్కును ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మీకు నచ్చిన వ్యక్తికి ఓటు వేసే ప్రశాంతమైన వాతావరణం కల్పిస్తామని తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు కానీ, అభ్యర్థులకు సంబంధించిన వ్యక్తులు కానీ ఓటు వేయమని ప్రజలను ఇబ్బందులకు గురిచేసినా, డబ్బులు ఆశచూపి ప్రలోభ పెట్టినా, మద్యం డబ్బులు ఓటర్లకు సరఫరా చేసినా, ఎలాంటి నేరపూరిత చర్యలకు దిగినా, ఎన్నికల సంఘం నియమావళికి విరుద్ధంగా వ్యవహరించినా, అల్లర్లు గొడవలకు పాల్పడినా వెంటనే తెలియజేయాలన్నారు.
So beautiful.